ఆవిడ ఏమనేదిట? చేతుము నీ పూజ చామంతి పూల వేయవ మా మెడలో రత్నాల మాల. నీకు కేవలం పూలమాల ఇస్తాం, మాకు రత్నాల మాల ఇయ్యి అనేది. ఓ రోజు కోడల్ని, అమ్మా లక్ష్మిని పూజిస్తున్నావు కదా, ఈ లక్ష్మీదేవి కటాక్షంతో సంపదలు పొందేందుకు ఏదైనా మార్గం చూడు అంటే అలాగే అని రాత్రి పడుకునే ముందు లక్ష్మిని తలుచుకుని, నా కోసం కాకపోయినా మా అత్తగారి కోసమైనా సంపదలు వచ్చేలా చెయ్యి తల్లి అని. ఆ రాత్రి ఆవిడకు ఒక కల వచ్చింది. అమ్మాయి, రాబోతున్నది శ్రావణ మాసం. ఆ శ్రావణ మాసంలో పూర్ణిమకి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి అనే పేరుతో నేను అవతరించాను. నన్ను పూజించే విధానం అంతా చెబుతున్నాను విను అని ఇందాక మీరు చేసినట్టుగా ఆ విధానం చెప్పి, ఆనాడు నీవు ముత్తైదువులు అందరూ పూజించండి. ఈ వ్రతం చేస్తే సంపదలు వస్తాయి, మీ అత్త కోరిక
విష్ణుక్షస్థలాయ విష్ణుప్రత్యాయ నారాయణ సమాయ త్రిలోకాయ దారిద్ర్వాసిన్యాయ దేవ్యాయ రుద్రవాన్యమ సర్వజ్ఞవారణ్యాయ నవదుర్గాయ మహాకాళ్యాయ బ్రహ్మ విష్ణు సమర్పణ త్రికృజ్ఞ సమనాయ ఓం భువనేశ్వరాయ నమః. ఇది శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.
ఆనాడు వరలక్ష్మి వ్రతం చేద్దామని ఎదురు చూశారు. వారి అదృష్టం బాగుంది, శుక్రవారం వచ్చింది. అందరూ తెల్లవారుజామున
దశాంగం ఉగ్రోపేతం సుగంధం చ మనోహరం ధూపం ధ్యాసామి దేవి వరలక్ష్మీ రుణం త్వం ధూపం సమర్పయామి. కృతాంతరయుక్త సంయుక్తం మందాకార వినాశకం దీపం ధ్యాసామి దేవి గృణామదాతం భవ. దీపం దర్శయామి. నైవేద్యం షడ్రూప సంయుక్తం నానాపక్షకులోపేతం హరివల్లభే నైవేద్యం సంతం కనసార సుగంధేన మిశ్రితం పుష్పవాస్తం పానీయం గృహతం దేవి శీతలం సుమనోహరం పానీయం సమర్పయామి. భోగి ఫల సమాయుక్తం నాగవల్లి దళైర్చం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతికృత్యాంతం తాంబూలం సమర్పయామి. నిరాజనం సమానితం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామి దేవి గృహాత్వం విష్ణువల్లభే. నీరాజనం సమర్పయామి. పద్మాసనే పద్మగరే సర్వలోకైకపూజితే నారాయణి ప్రియ దేవి సుప్రీతా భవ సర్వదా. మంత్రపుష్పం సమర్పయామి.
మూడవ ప్రదక్షిణ చేశారో లేదో వాడి ఇళ్ళన్నీ ధనధాన్యాలతో నిండిపోయాయి.
పుష్పం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని ప్రణశ్య ప్రదక్షిణ పదే పదే ప్రదక్షిణ సమర్పయామి. నమస్తే లోకజనని నమస్తే విష్ణువల్లభే పాహి మాం భక్తవరదే వరలక్ష్మి నమో నమః. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. నమస్కారం సమర్పయామి.
మన కుటుంబం కూడా సుఖశాంతులతో పరిఢిల్లుతుంది. చెప్పడం శ్రీ వరలక్ష్మి మాతాకి జై. కథ విన్నాక తప్పనిసరిగా అమ్మవారికి జయ జయధ్వానాలు చేయాలట. ఏమేం చేయాలి? జయ జయధ్వానాలు. అందువల్ల నేను చెప్పగానే మీరు జై అంటారు. అన్నాక ఆవిడ ఒక నియమం పెట్టింది, అందుకని మీకు ఇక్కడ ఈ విషయం చెబుతున్నాను. నన్ను ఎంత స్తుతించినా నా నాథుణ్ణి స్తుతించకపోతే నేను సంతోషంగా ఉండను అన్నది. అందుకే కథ అయిన వెంటనే హరిని కించిత్ కాలమైనా స్మరించాలి. ఈ రెండు పనులు ఇప్పుడు మీ చేత చేయిస్తాను. అప్పుడు వరలక్ష్మి వ్రతం సంపూర్ణమవుతుంది. శ్రీ వరలక్ష్మి మాతకి, శ్రీ వరలక్ష్మి మాతకి, శ్రీ వరలక్ష్మి మాతకి.
ఓం విష్ణుర్విష్ణుర్విష్ణుర్విష్ణు. ఓం వరలక్ష్మీదేవ్యై నమః. అమ్మ, వ్రతంలో వాయన దానం ముఖ్యంగా ఉంది. అందరం కూడా వ్రత సంపూర్ణ ఫలం కోసమై ఒకరికొకరు వాయనాన్ని ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఆ వాయన శ్లోకాన్ని చెబుతాను. ముందుగా కుంకుమ ధారణ, కుంకుమ బొట్టు పెట్టండి, గంధం రాయండి. నిదానంగా బొట్టు పెట్టి గంధం రాసి ఆ ముత్తైదువులకి ఆ వ్రత సంపూర్ణ ఫలం రావడానికి.